భారత్ మాతాకి. వేదిక మీద ఉన్న పెద్దలకి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ముఖ్య నాయకులకి, ఇవాళ అనేక ప్రాంతాల నుంచి ఈ ప్రజాగళానికి విచ్చేసిన BJP, తెలుగుదేశం, జనసేన సైనికులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, మీరు అనేక ప్రాంతాల నుంచి ఇవాళ ప్రజాగళానికి వచ్చారు. ఈ prajagalam ఈ రాష్ట్రంలో గరళాన్ని నింపుతున్న ఒక వ్యక్తికి గుణపాఠం నేర్పాలి. ఇవాళ ఈ దేశానికి అభివృద్ధి ప్రదాత విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, ఒక దార్శనికతకు చిరునామాగా నిలిచిన chandrababu నాయుడు గారు, విశ్వసనీయతకు నిలువెత్తు సంతకంగా నిలిచిన pawan kalyan గారు ఒక వేదిక మీదికి వచ్చి వినిపిస్తున్న సమర భేరి గొడ్డలి పోటు వేసే వాళ్ళకి గుండె పోటు తెప్పించాలి. గొడ్డలి పోటు వేసే వాళ్ళకి గుండె పోటు తెప్పించాల్సిన అవసరం ఉంది. మిత్రుల, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచక, అస్తవ్యస్త, అవినీతి పాలన సాగుతా ఉంది. ఇచ్చిన ఒక్క హామీని నెరవేర్చలేక, ఆ నెరవేర్చలేని క్రమంలో ప్రజల నుంచి తిరస్కరణకు గురవుతుంటే పరదాల చాటున, బ్యారికేడ్ల మాటున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుగుతున్నాడు. ఒక్క హామీ నెరవేర్చకుండా అబద్ధాల మీద అబద్ధాలు చెబుతూ నేను అవి చేశాను, ఇవి చేశానని ఒక అబద్ధాలు కోరిని మనం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చూస్తున్నాం. పవర్ స్టార్ pawan kalyan గారి సినిమాలో ఒక సినిమా ఉంటుంది, దాంట్లో అబద్ధాలు చెప్తే చెట్ల ఆకులు రాలుతుంటాయి. ఆ సినిమా పేరేంటి? అత్త.